నీది నాది ఒకటే కథ అనే ఒక సినిమా ఉంటుంది కదా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఆ టైటిల్ బాగా యాప్ట్ అయ్యేది మాత్రం మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని విపరీతమైన ద్వేషాన్ని ప్రదర్శించే ఒకప్పటి సన్నిహితులు అటు ప్రశాంత్ కిషోర్ ఇటు షర్మిల గారికి అయితే ఈ ఈ టైటిల్ బాగా యాప్ట్ అవుతుంది, నీది నాది ఒకటే కథ అని. మొదట ప్రశాంత్ కిషోర్ పంతొమ్మిది వరకు పనిచేశారు, జగన్ గారు అధికారంలోకి వచ్చారు. ఈడు పనిచేసి ఈయన పనిచేసి అధికారంలోకి పుట్టబోసేం కాదు. జగన్ కష్టపడ్డాడు, జగన్ జనంలో ఉన్నాడు, జగన్ జనాన్ని విశ్వాసం పొందారు, జగన్ నమ్మారు, అధికారంలోకి వచ్చాడు. చాలామంది జగన్ కోసం పనిచేశారు. వాళ్ళ కష్టాన్ని మార్కెటింగ్ తెలిసినటువంటి ఇటువంటి వాళ్ళు క్యాష్ కన్వర్ట్ చేసుకొని దొబ్బేశారు. జగన్ కోసం పనిచేసిన వాళ్ళు పాపం ఇంకా పని చేసుకుంటున్నారు, లేకపోతే కుదరదు, ఏదో వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతూ ఉన్నారు. అయితే జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక ప్రభుత్వమే నా చేతుల్లో ఉంటుంది, మనకు కావాల్సిన వాళ్ళకు ఈ రాజ్యసభ ఎంపీలు పెద్దాం, ఏ ఢిల్లీలోనో వేరే వేరే రాష్ట్రాల్లోనో మనకు కావాల్సిన బ్యూరోక్రాట్ను ఆంధ్రప్రదేశ్లో పెడదాం, హే మనం పలుకుబడి దేశవ్యాప్తంగానే ఎక్కడ కావాలంటే అక్కడ సిస్టంలోకి చొరబడచ్చు, బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్లో మనమే షాడో ముఖ్యమంత్రి అయిదామని ఓ ఎగేసుకొని మంచిగా తలస్నానం చేసి ఇస్త్రీ షర్ట్ వేసుకొని జగన్ దగ్గరకు పోయి ఇంకేదో ఇంకా ఐదు సంవత్సరాలు మనం ఏం చేద్దామని చెప్పి బ్లూ ప్రింట్ పెడితే నీకు ఇచ్చిన ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, మళ్ళీ ఇదంతా ఎందుకు అని జగన్ చెప్పేసరికి ఇంకా ద్వేషాన్ని ఇంకా ఇంకా ఆగా ఇంకా ఏ ఫుల్ ఎక్స్పెక్టేషన్ మనం కదా చూస్తుంటాం కదా. ఈ శాడిజము ఈ ద్వేషము ప్రేమికుల దగ్గర, ఎవరిని ప్రేమించామనే సైకోల దగ్గర కనిపిస్తుంటుంది. అమ్మాయి వద్దన్నారనో లేకుంటే అమ్మాయి బ్రేకప్ చెప్పారనో ఎక్కలేని సైకోయిజం, యాసిడ్ వేయడాలు, సంపడాలు, గొంతులు వేయడాలు, అంత సైకోయిజం ప్రదర్శిస్తుంటారు కదా. వీళ్ళది కూడా సైకోయిజం అనాలో లేకుంటే ద్వేషం అనాలో వీళ్ళది కానీ అంతే. అయ్యో నేను ఏదో అనుకుంటే ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే చివరికి ఏంది నాకు ఎంట్రీ కూడా లేదా, నాకు ఇక్కడేమి అవకాశం లేదా, చెప్పలేని ద్వేషం పెరిగి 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 పెద్దదే. ఇప్పుడు ఆ ద్వేషాన్ని ఏ రూపంలో ప్రదర్శిస్తున్నాడో మనం చూసాం. షర్మిల పరిస్థితి కూడా అంతే. షర్మిల అబ్బాయి కనిపించని శక్తి షర్మిల భర్త అంటారు. వీళ్ళ పరిస్థితి కూడా అంతే. హే గవర్నమెంట్ ఉందని చెప్పి వీళ్ళేవో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని జగన్ గారు క్లియర్ కట్గా ఇవన్నీ ఎంకరేజ్ చేస్తే ఏంట్రా బాబు ప్రభుత్వాన్ని పార్టీని నడిపేది, ఫెయిర్ పాలిటిక్స్ చేయాలి, ఫెయిర్ గవర్నెన్స్ ఉండాలి అని చెప్పి ఆయన వీళ్ళని అసలు పట్టించుకోవాలి. సో ఒక్కసారిగా ఆకాశంలో ఇప్పుడు మీకు ఎట్లుంటుంది, ఏ విమాన ప్రయాణం చేస్తానని చెప్పి కనీసం షేర్ ఆటోగానే ఎక్కించకుండా నడిపించుకుంటూ పోతే ఎట్లుంటుంది? వీళ్ళ పరిస్థితి కూడా సేమ్ అదే, నీది నాది ఒకటే కథ. అందుకే జగన్మోహన్ మీద పేడ పడుతుంది అని ప్రశాంత్ కిషోర్ అని ఇంత ద్వేషం. ఇంకా అటు షర్మిల ద్వేషాన్ని మనం చూస్తూనే చూసినాము నిన్న మొన్నటి వరకు.
ఇంకా పోలింగ్ అయిపోయింది కాబట్టి ఆ మేడం ఎక్కడ ఉన్నారో తెలియదు, మళ్ళీ ఎప్పుడు మరి ఆమె ప్రత్యక్షమవుతుందో మనకు తెలియదు. కానీ వీళ్ళిద్దరి ద్వేషంలో మాత్రం జగన్ గారిని టార్గెట్గా చేసుకొని ఆ ద్వేషం పెంపు పెంచుకోవడానికి కారణం మాత్రం నీది నాది ఒకటే కథ, వీళ్ళిద్దరిది ఒకటే కథ.